Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మహామల్లు అనే కథ చెప్పుకుందాం. పూర్వకాలమందు ఒకప్పుడు శుంభావతి నగరాన్ని శంబలుడనే రాజు పరిపాలన చేసేవాడు. ఆయన ఆస్థానంలో గొప్ప గొప్ప మల్లులు, వీరులు గల పరివారం ఉండేది. ఒకప్పుడు మహామల్లుడనే ఒక గొప్ప వస్తాదు శంబలుని ఆస్థానానికి వేంచేశాడు. ఆయన దేశ దేశాలలో ఎంతోమంది మల్లులను గెలిచి ఘనమైన బిరుదులు, పతకాలు పొందినవాడు. నన్ను ఈ ప్రపంచంలో ఎవ్వరూ జయించలేరు అని చేతికి కడియం వేసుకున్నటువంటి మొనగాడు మహామల్లు శంబల మహారాజు వద్దకు వెళ్ళి, మీ ఆస్థానంలో నన్ను గెలిచే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే సరే, లేకపోతే ఓడిపోయినట్టు ఒప్పుకొని నాకు బిరుదు పత్రం ఇప్పించండి అని సవాల్ చేశాడు. అందరూ తెల్లబోయారు. ఏం చెప్పాలో రాజుకు తోచింది కాదు. వెంటనే మంత్రి లేచి, దీనికి ఉంది ప్రభు, మన ఆస్థానంలో ఉండే చండ ప్రచండ దోర్దండ గుండు మల్లు గారికి ఈ లోకంలో సాటి ఎవరు? వారు ఇప్పుడు ఊరికి వెళ్ళి ఉన్నారు కదా, ఎల్లుండి ఈ పాటికి రానే వస్తారు. వస్తూనే ఈ మహామల్లు గారికి సరైన రీతిలో బదులు చెప్పను చెబుతారు అన్నాడు. వెంటనే మహామల్లుకు సమస్త మర్యాదలతో చక్కటి బస ఏర్పరచబడింది. మహామల్లు బసలో కూర్చున్నాడే కాని మంత్రి మాటలు విన్నప్పటి నుంచి మనసు అదొకలాగా మారిపోయింది. పరిచారకులను చేరపిలిచి ఆ గుండు మల్లు గురించి బోగట్టాలు అడిగాడు ఆత్రంతో. అందుకు పరిచారకులు, ఆయనేనండి ఇక్కడ మల్లులందరికీ గురువు. వారు ఎప్పుడూ యోగ సాధనలో ఉంటారు. తగినంత పని కలిగి ఇక ఆస్థానం పేరు పోతుందేమో అనే సమయం వస్తే తప్ప సామాన్యంగా బయటికి రారు అని చెప్పారు. మర్నాడు మహామల్లు బసకు సమీపంలోనే ఒక ప్రత్యేక భవనం నిర్మించారు. దానికి ఒక బ్రహ్మాండమైన సింహద్వారం అమర్చారు. అది చూసి ఆశ్చర్యపడి ఏంటిది అని అడిగాడు మహామల్లు. అందుకు సేవకులు, ఏముందండి, మా గుండు మల్లు గారు దయచేస్తారు. వారు సామాన్యులా? మామూలు గుమ్మం సరిపోదు వారికి, అందుకే ఆ సింహద్వారం, ఆ భవనం అని బదులు చెప్పారు. ఇల్లు కట్టే పనివాళ్లతో మేస్త్రి, అరే బాగా గట్టిగా దింసా కొట్టండి, మన గుండు మల్లు గారు అడుగులు వేశారంటే నేల దిగబడిపోయి గోతులు పడుతుంది సుమా, జాగ్రత్త అంటూ హెచ్చరించసాగాడు. మహామల్లు చూస్తూ ఉండగానే గంగాళాలతో సహా పండ్లతో సహా వెన్న, బాదం పప్పులు, వస్తాదులు తినే పదార్థాలు వచ్చి పడుతున్నాయి. ఈ అట్టహాసమంతా పరిశీలనగా కనిపెడుతూనే ఉన్నాడు మహామల్లు. ఆ మర్నాడు గుండు మల్లు గారు ఈ కొత్త భవనంలో దిగుతారని నగరం అంతా మారుమోగిపోయింది.
అన్నట్టుగానే మరుసటి ఉదయానికల్లా 28 గుర్రాలు లాగేటువంటి ఒక చిత్రమైన సారటు వచ్చి భవనం వాకిట నిలిచింది. పరివారమంతా చండ ప్రచండ దోర్బండ గుండు మల్లుగారికి జై అంటూ పెద్దగా ఘోష పెట్టారు. మల్లుగారికి స్వాగతం ఇవ్వడానికి మహారాజు గారు స్వయంగా ఆ సారటు దగ్గరకు వచ్చారు. మహామల్లు గారికి గుండు మల్లు గారిని పరిచయం చేద్దామని మంత్రి ఆయన బసకు వెళ్ళి చూశాడు. ఏముందక్కడ? బస ఖాళీ. బిరుదులు వహించిన ఆ మహామల్లు ఎప్పుడు ఎలా మాయమయ్యాడో ఎవ్వరికీ తెలియనే తెలియదు. అంత సైలెంట్గా ఎస్కేప్ అయిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.